కాదరంటే ఎవరో నాయన పిలుస్తాడు.
మీ సమస్య ఉంటే చెప్పండి. ఏమైనా జీతాలు తక్కువ ఉన్నాయా?
నమస్తే. Kadapa district yerraguntla పట్టణంలో అల్ట్రాటెక్ సిమెంట్ పరిశ్రమలో పనిచేస్తున్న ప్యాకింగ్ ప్లాంట్ కార్మికులు గత ఐదు రోజులుగా వేతనాలు పెంచాలని కోరుతూ ఫ్యాక్టరీ మెయిన్ గేటు వద్ద ఐదు రోజులుగా నిరసన తెలుపుతూ ఆందోళన చేస్తున్నారు. వారికి స్థానిక కూటమి నాయకులు మద్దతు తెలిపారు. అయితే సోమవారం ఉదయం ఉద్యోగులు లోనికి వెళ్లేందుకు ప్రయత్నించగా కార్మికులు, కూటమి నాయకులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో ఘర్షణ వాతావరణం నెలకొనడంతో పోలీసులు ఇరువురికి సర్ది చెప్పారు. ఉద్యోగులు వెనక్కి వెళ్ళిపోయారు. కూటమి నాయకులు, కార్మికులు అక్కడే నిరసన తెలుపుతూ బైఠాయించారు. అక్కడ ఎటువంటి ఘర్షణలు జరగకుండా ముందస్తుగా పోలీసులను మోహరించడం జరిగింది.
వాళ్ళే ఆ లిస్ట్ ఇవ్వను, మేము మా వాళ్ళ అది మీకు కావాల్సింది. మీరు స్ట్రైక్లో పాల్గొంటే మీ సమస్య ఉంటే చెప్పండి. ఏమైనా జీతాలు తక్కువ ఉన్నాయా?
కార్మికులు చెప్పేది ఏమిటంటే, ఒక రోజుకు కేవలం నాలుగు వందల డెబ్బై రూపాయలు మాత్రమే ఇస్తున్నారని, సమీపంలో గల జువారీ సిమెంట్ పరిశ్రమలో ఎనిమిది వందల రూపాయలు వేతనం ఇస్తున్నారని, వారితో పాటు తమకు కూడా ఇవ్వాలని వారు కోరుతున్నారు. నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా పెరిగాయని, వేతనాలు చాలీ చాలక ఇబ్బందులు పడుతున్నామని వారు చెబుతున్నారు. వ్యవసాయ కూలి పనులకు వెళ్ళే ఆడవాళ్లకు కూడా ఐదు వందల రూపాయలు కూలి ఇస్తున్నారని, కానీ మాకు అంతకంటే తక్కువ ఇస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ఇరవై సంవత్సరాలుగా దుమ్ము ధూళిలో పనిచేస్తున్నామని, అయినా తమకు కనీస వసతులు ఏవీ కల్పించడం లేదని వారు చెబుతున్నారు. నెలలో ఇరవై ఆరు రోజులు పని దినాలు కల్పించాలని, తమకు కేవలం పదహారు దినాలు మాత్రమే పని దినాలు కల్పిస్తున్నారని వారు చెబుతున్నారు. కార్మికుల పట్ల యాజమాన్యం చిన్నచూపుగా వ్యవహరిస్తోందని వారు అంటున్నారు. లోపల విధుల నిర్వహణలో ఉండగా కనీసం త్రాగునీరు కూడా ఏర్పాటు చేయడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. త్రాగునీటి సౌకర్యం కల్పించాలని, ఉద్యోగులతో పాటు విధి నిర్వహణలో ఉన్న తమకు కూడా టిఫిన్లు, భోజనాలు, క్యాంటీన్ సౌకర్యం కల్పించాలని వారు కోరుతున్నారు. ప్రతి పెద్ద తరహా పరిశ్రమలలో ఆసుపత్రులు, స్కూల్స్ ఉంటాయని, ఇక్కడ తమకు అటువంటి సౌకర్యాలు ఏవి లేవని, అవి కల్పించాలని, ఆరోగ్య సమస్యలు వస్తే మేము ఎక్కడ చూపించుకోవాలని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఎప్పుడూ దుమ్ము ధూళిలో పనిచేస్తున్న తమకు ఆరోగ్య సమస్యలు వస్తే చూపించుకునేందుకు హాస్పిటల్ ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. తమ పిల్లలను చదివించుకునేందుకు స్కూలు ఏర్పాటు చేయాలని వారు కోరుతున్నారు. గతంలో సిసిఐగా ఫ్యాక్టరీ స్థాపించినప్పుడు వేల సంఖ్యలో ఇక్కడ పని చేసేవారని, ఉపాధి పొందేవారని, కానీ ప్రస్తుతం అల్ట్రాటెక్లో వందల సంఖ్యలో మాత్రమే విధులు నిర్వహిస్తున్నారని, స్థానికులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని కూటమి నాయకులు కోరుతున్నారు. కూటమి నాయకులు మరికొన్ని డిమాండ్స్ అల్ట్రాటెక్ సిమెంట్ పరిశ్రమ యాజమాన్యానికి అడగడం జరిగింది. అల్ట్రాటెక్ సిమెంట్ యాజమాన్యం దిగి వచ్చే వరకు ఈ ఆందోళనలు కొనసాగిస్తూనే ఉంటామని చెప్పి కార్మికులు, కూటమి నాయకులు అంటున్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మేము గత ఇరవై ఏళ్ళుగా ఇక్కడ పనిచేస్తున్నాం.
ఆ,
మామూలుగా నాలుగు వందల డెబ్బై రూపాయలు మస్టర్ ఇచ్చినారు మాకు.
ఆ, ఆ,
మామూలుగా పక్క ఫ్యాక్టరీలలో ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందలు ఉంది.
ఆ,
మేము ట్రక్ లోడింగ్ లోడింగ్ చేస్తున్నారు.
ఆ,
మాకు ఇచ్చే యూనిఫామ్ కానీ, మామూలుగా ఏదైనా అలవెన్స్ కానీ మామూలుగా ఇవ్వడం లే.
ఉమ్, ఆ,
హాస్పిటల్ ఈఎస్ఐ మామూలుగా హాస్పిటల్ తప్ప మామూలుగా ఈడ ఏదైనా జరిగినా కూడా ఈడ మాకు చూపించడం లే.
ఆ,
మామూలుగా గతంలో అయితే కనుక పిల్లలకు స్కూల్ ఉండేది.
ఆ,
ఇప్పుడు మా మా కాడికి వచ్చేసరికి కాంట్రాక్ట్ లేబర్ వచ్చేసరికి స్కూల్ స్కూల్ కూడా లేదు, మామూలుగా స్కూల్ లేదు.
ఆ, ఆ,
మాకు ఇచ్చే నాలుగు వందల డెబ్బై రూపాయలు మస్టర్ ఇచ్చినారు.
ఆ,
అన్స్కిల్డ్ మస్టర్ ఇరవై సంవత్సరాలు అయింది. మేమేం పర్మనెంట్ చేయమనిలే, యాభై వేలు అరవై వేలు జీతం ఇమ్మనిలే.
ఆ,
నాలుగు వందల డెబ్బై రూపాయలు ఇచ్చే మస్టర్ను ఏడు వందల యాభై రూపాయలు చేయమని మామూలు జువారి ఫ్యాక్టరీలో ఎనిమిది వందలు ఉంది. ఆ ఆ మాదిరిగా ఇమ్మని చెప్పినాం.
ఆ,
వాళ్ళు స్పందించలే మాకు.
ఆహా, ఆహా,
తర్వాత ఒక లారీ మామూలు డబ్బులు మామూలు లారీ ఓనర్లు ఇచ్చాన్నారు మాకు.
ఆ,
మామూలు లోడింగ్ చేసే ఆ లారీ మామూలు కూడా వెయ్యి రూపాయలు ఇచ్చానే లారీకి ఐదు వందలు చేశారు, సగం చేశారు.
ఆ, ఆహా,
మాకు పని దినాలు కూడా డైలీ లేవు.
ఆ,
ఇరవై ఆరు రోజులు మాకు రావడం లే, పద్దెనిమిది పదహారు అట్ట వస్తున్నాయి.
ఆ, ఆ,
మా పరిస్థితి ఇంకా తీవ్రంగా ఉంది.
ఆ,
అందుకు మేము రోడ్డు ఎక్కినా మాకు కూటమి నాయకులు మాకు మద్దతు నిలిచినారు. ఎమ్మెల్యే సారు చెప్పిన మద్దతు ఉంటామన్నారు. మేము ఇప్పటికి నలభై ఎనిమిదో రోజు ఈ రోజు నిలబడడం, ఈడ ధర్నా చేయడం నాలుగో రోజు.
ఆ, ఆ,
అది సార్ మా సమస్య. మేము పర్మనెంట్ చేయమని చెప్పలే, ఏదైనా పెద్దగా మాకేం జీతాలు ఇమ్మని చెప్పలే, మామూలు కూలి పెంచాలా మాకు ఇచ్చే మా డిమాండ్ అది సార్.
ఉమ్, ఉమ్. ఎంతమంది మీరు?
మేము యాభై మంది ఉన్నాం సార్, మొత్తం అన్స్కిల్డ్ మాస్టర్లో ఉన్నాం.
ఆ.
శ్రీనివాసులు.
తొమ్మిది మంది ఉన్నాం సార్.